హాయ్ అండి, నమస్తే. నేను లావణ్య. Welcome to మా ఇంటి రుచులు. ఈరోజు మన వీడియోలో పాకంతో పని లేకుండా చేసుకునే కమ్మనైన నువ్వుల ఉండలను ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా ఇలా చేస్తే చాలా బాగా కుదురుతాయి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకుని కడాయి వేడెక్కిన తర్వాత ఒక కప్పు నువ్వులను వేసుకోవాలి. నువ్వులను వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో పావు కప్పు పల్లీలను వేసుకోవాలి. పల్లీలను కూడా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవడం వల్ల అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలను పక్కన పెట్టుకుందాం. పల్లీలు చల్లారిన తర్వాత ఇలా పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. పల్లీలను నువ్వులను రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయిని పెట్టుకోవాలి. కడాయిలో ఒక స్పూను నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. మనం ఒక కప్పు నువ్వులు, పావు కప్పు పల్లీలు వేసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం కరిగేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు మనము వేయించుకొని పొట్టు తీసుకున్న పల్లీలను, వేయించుకొని పక్కన పెట్టుకున్న నువ్వులను వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ నువ్వుల ఉండలను చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత కొద్దిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాం. ఇలా కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టుకున్న తర్వాత చేతికి నెయ్యి రాసుకొని కొద్ది కొద్దిగా బ్యాటర్ని తీసుకొని నువ్వుల ఉండలను రెడీ చేసుకుందాం. ఉండలు మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. నేనైతే కొంచెం చిన్న సైజులోనే చేసుకుంటున్నాను. మీకు నచ్చిన సైజులో మీరు ఉండలను చేసుకోండి. ఇలాగే మరి కొంత బ్యాటర్ని తీసుకొని ఉండలను రెడీ చేసుకుందాం. మనం ఈ ఉండలను పాకం పట్టుకొని చేసుకుంటే కరెక్ట్గా వస్తాయో రావో, గట్టిగా వస్తాయో, ఎలా వస్తాయో అనే డౌట్ ఉంటుంది. ఇలా ఈ ప్రాసెస్లో చేసుకుంటే ఆ డౌట్స్ ఏమీ లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే ఈ నువ్వుల ఉండలు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాగే మన బ్యాటర్ని మొత్తం చిన్న చిన్న ఉండలను చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకున్నామంటే ఎంతో కమ్మనైన నువ్వుల ఉండలు రెడీ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఇంటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.